Ismart Shankar Ram Pothineni Puri Jagannadh కాంబోలో డబుల్ ఇస్మార్ట్ సినిమా రాబోతున్న సంగతి తెలిసిందే. మధ్యలో ఈ మూవీ మీద అనేక రూమర్లు వచ్చాయి. ఈ మూవీ అటకెక్కినట్లుగా వార్తలు వచ్చాయి. ఈ సినిమా ఉండదని, ఫైనాన్షియల్గా సమస్యలు వచ్చాయని అన్నారు. కానీ ఈ మూవీ కొత్త షెడ్యూల్ ప్రారంభం అయినట్లుగా ప్రకటించింది. తాజాగా పూరి కనెక్ట్ ట్విట్టర్ హ్యాండిల్ నుంచి అప్డేట్ వచ్చింది. దమ్కీ కిరికిరి అంటూ అప్డేట్ ఇచ్చారు. అయితే ఇదేదో ఫస్ట్ సింగిల్ కోసం హింట్ ఇచ్చినట్లుగా కనిపిస్తుంది. puri jagannadh లైగర్ సినిమాతో డీలా పడి ఉన్న సంగతి తెలిసిందే. లైగర్ ఫ్లాప్ అవడంతో విజయ్ జనగణమన సినిమాను అటకెక్కించాడు. ఇక పూరికి విజయ్ ఛాన్స్ ఇవ్వలేదు. విజయ్ ఖుషీ సినిమాను చేశాడు. పూరి మాత్రం హీరోని వెతుక్కునే పనిలో పడ్డాడు. చివరకు రామ్ని ఎలాగోలాగా ఒప్పించేశాడు. ఇస్మార్ట్ శంకర్ సినిమాకు సీక్వెల్ను ప్లాన్ చేశాడు. డబుల్ ఇస్మార్ట్గా తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాడు. ఈ మూవీని ఈ ఏడాది ఆగస్టులో విడుదల చేస్తామని ఎప్పుడో ప్రకటించారు. కానీ మధ్యలో చడీ చప్పుడు లేకుండా పోయింది. ఈ సినిమాలో సంజయ్ దత్ విలన్గా నటించిన సంగతి తెలిసిందే. అయితే ఈ మూవీ కొత్త షెడ్యూల్ ప్రారంభమైంది. తాజాగా ఈ మూవీ నుంచి అప్డేట్ను కూడా వదిలారు. దమ్కీ కిరికిరి అయితుందా, ఏదో వచ్చేలా ఉంది అంటూ డబుల్ ఇస్మార్ట్ నుంచి అప్డేట్ వదిలారు. చూస్తుంటే ఫస్ట్ సింగిల్ త్వరలోనే వచ్చేలా ఉంది. మణిశర్మ ఈసారి ఎలాంటి ట్యూన్స్ రెడీ చేశాడో చూడాలి.